లైఫ్ ఇన్సూరెన్స్ ఇది మన జీవితంలో చాలా ముఖ్యమైన విషయం. ఎందుకనో అతి ముఖ్యమైన ఈ విషయానికి మనం అతి తక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. కారణం సరైన అవగాహన లేకపోవడం కావచ్చు, మనకేమి అవ్వదు అనే మొండి ధైర్యం కావచ్చు. కారణం ఏదైనా లైఫ్ ఇన్సూరెన్స్ అందించే ఇన్కమ్ ప్రొటెక్షన్ కు సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదన్న మాత్రం నిజం. ఒక్క నిమిషం మనం ఎందుకు ప్రొటెక్షన్ కి ఇంపార్టెంట్ ఇవ్వాలో ఆలోచిద్దాం. మనం ఉపయోగించే ప్రతి వస్తువుకు ఏదో విధమైనటువంటి ప్రొటెక్షన్ మనం ఖచ్చితంగా ఏర్పాటు చేస్తూనే ఉన్నాం. మనం ఉపయోగించే ప్రతి వస్తువును ప్రొటెక్ట్ చేయడం మన బాధ్యతగా వహిస్తున్నాం. మనం నిత్యం వాడే మొబైల్ ఫోన్ కు స్క్రీన్ గార్డ్ అని, పౌచ్ అని ఎలా ప్రొటెక్ట్ చేస్తున్నాం? కింద పడితే పగిలిపోతుందని ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటున్నాం. అంతెందుకు, మనం టీవీ రిమోట్ ని ప్రొటెక్ట్ చేయడానికి ఒక కవర్ వాడుతున్నాం. మిగిలిపోయిన కూరల్ని ప్రొటెక్ట్ చేయడానికి ఫ్రిడ్జ్ వాడుతున్నాం. ఇలా మనం వాడే ప్రతి వస్తువును ప్రొటెక్ట్ చేయడం మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. కానీ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనం కొన్న వస్తువును ప్రొటెక్షన్ ఏర్పాటు చేయడానికి ఉపయోగపడే ప్రతి వస్తువును మనం డబ్బు చెల్లించే పొందామన్న విషయం గుర్తుంచుకోవాలి. మరి ఇన్ని విషయాలకు కారణమైన డబ్బును ప్రొటెక్ట్ చేయకపోతే ఎలా? డబ్బులు ప్రొటెక్ట్ చేసే ఈ ప్రధానమైన అంశాన్ని మనం లైఫ్ ఇన్సూరెన్స్ లో ప్రొటెక్షన్ ప్లాన్ ద్వారా పొందుతాం. ఇంత ప్రాముఖ్యత కలిగిన ప్రొటెక్షన్ ప్లాన్ ను ఇండియాలో అతి పెద్ద బ్రాండ్ అయిన టాటా కంపెనీ, టాటా ఏ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా విభిన్న రకాల ప్రొటెక్షన్ ని అందిస్తున్నాం. ఉదాహరణకు ప్యూర్ ప్రొటెక్షన్ కస్టమర్ ఏజ్ 100 సంవత్సరాలు వచ్చేంత వరకు ప్రొటెక్షన్ ఇవ్వడం. రెండవది ప్రొటెక్షన్ తో పాటు కస్టమర్ చెల్లించిన ప్రీమియం రిటర్న్ చేయడం. మూడవది ప్రొటెక్షన్ తో పాటు కస్టమర్ కి పెన్షన్ ఏర్పాటు చేయడం. నాలుగవది ప్రొటెక్షన్ తో పాటు కస్టమర్ ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ ను మ్యూచువల్ ఫండ్ లో ఉంచి తద్వారా ప్రొటెక్షన్ తో పాటు ఇన్వెస్ట్మెంట్ చేసి సంపదను సృష్టించడం. దయచేసి అందరూ ప్రొటెక్షన్ యొక్క ఇంపార్టెన్స్ ని తెలుసుకొని మరియు ఆలోచించి దానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యతని ఇస్తారని భావిస్తున్నాను. మరిన్ని వివరాలకు మీరు ఎప్పుడైనా మమ్మల్ని సంప్రదించవచ్చు. సదా మీ.